Hi friends, welcome to my A to Z channel.
Hi friends, welcome to Manu Mama A to Z channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చిందంటే నేనైతే మన వాళ్ళ ఇంటికి వచ్చినాను, మా అక్క వాళ్ళ ఇంటికి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మను అయితే ఛార్జింగ్ సైకిల్ అయితే కొత్త సైకిల్ కొన్నారు. ఛార్జింగ్ సైకిల్ అది ఎలా ఉందో మీకైతే ఈ వీడియోలో అయితే చూపెడతాను. అయితే మా మన వాళ్ళ ఇంటికి వచ్చినా కదా, ఇప్పుడు మా మనం ఇద్దరం కలిసి అయితే మీకు ఆ సైకిల్ గురించి అయితే చెప్తాను చూడండి. అలానైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఆ సైకిల్ నేనైతే నడిపి చూస్తాను ఎలా నడుస్తుందో. ఛార్జింగ్ సైకిల్ కదా, ఫస్ట్ టైం దాన్ని నడుపుడు నేను. అది మీకు ఎలా నడుస్తుంది ఎలా అనేది మీకు నెక్స్ట్ టైంలో మనం ఇద్దరం అయితే ఎక్కి చూపెడతాము వీడియోలో. ఈ వీడియోలో అయితే దాని గురించి అయితే మొత్తం చెప్తా చూడండి, అది ఎలా ఉంది నాకైతే మీకు దగ్గరుండి అయితే చూపెడతాను. ఛార్జింగ్ సైకిల్ ఎలా ఉందో మీకైతే మనం దాని గురించి అయితే చెప్తా చూడండి. ఈ వీడియోలో మీకు దగ్గరుండి కూడా మొత్తం చూపెడతాను చూడండి. ఇక్కడ మనది మీకైతే ఛార్జింగ్ సైకిల్ అయితే చూపెడతాను, మన సైకిల్ ఎలా ఉందో
చూడండి
చూడండి ఫ్రెండ్స్. మనది అయితే ఛార్జింగ్ సైకిల్
చూడండి ఫ్రెండ్స్, ఇదే నా ఛార్జింగ్ సైకిల్. మీరైతే మా ఛానల్లో చూసే ఉంటారు. చూడండి, మా బామ్మర్ది అయితే నా సైకిల్ మించెల్లి అయితే దిగుతూనే దిగుతలేడు. సైకిల్ తొక్కుతా సైకిల్ తొక్కుతా అంటున్నాడు. చూడండి
కింద పడుతుంది చూడండి. ఇగో మనది ఛార్జింగ్ సైకిల్ అయితే మీకైతే దీన్ని అయితే మొత్తం చూపెడతా చూడండి దగ్గరుండి.
చూడండి ఫ్రెండ్స్, ఈయనైతే కీ పెట్టుకునే తనకైతే ఇలా వస్తుంది. ఇలా కీ పెట్టుకొని ఇక్కడ ఇలా ఒత్తి పట్టుకుంటే ఇక్కడ స్క్రీన్ ఆన్ అవుతుంది.
దీనికి స్క్రీన్ కూడా వచ్చింది చూడండి. ఆన్ చేసినావా?
చూడండి, ఇప్పుడైతే ఆన్ అయింది.
ఇక్కడ ఆన్ అయింది ఇక చూడండి స్క్రీన్. మనం పోయి దీన్ని నడిపేటప్పుడు ఎంత రేసింగ్ అనేది ఇక్కడ పడుతూ ఉంటుంది, ఎంత స్పీడ్లో పోతాం ఏందన్నది కూడా స్పీడు.
చూడండి ఫ్రెండ్స్, ఈయనైతే ఎక్సలేటర్ అవుతుంది. అలాగే ఇక్కడనైతే గేర్స్ అయితే ఉన్నాయి చూడండి,
ఈ గేర్ ఏడా గేర్స్, ఈ గేర్స్ ఏనా?
7 గేర్స్ అయితే ఉంటాయి. ఈడ వేసుకుంటే ఈడ పడుతాయి.
చూసారా ఫ్రెండ్స్, మా మనది ఛార్జింగ్ సైకిల్ అయితే ఎలా ఉందో ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నా ఛార్జింగ్ సైకిల్ అయితే ఎలా ఉందో.
చాలా బాగుందిగా.
మా వీడియో
ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకండి.